దేశంలో 5000 దాటిన కోవిడ్ కేసులు, 55 మరణాలు. మనం చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ వ్యాప్తి రోజు రోజుకు పెరుగుతుంది. తాజాగా ఈ వైరస్ బారిన పడిన వారి సంఖ్య 5000 దాటింది. ఇప్పటి వరకు కోవిడ్తో దేశవ్యాప్తంగా 55 మంది మరణించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ తాజా డేటా ప్రకారం జూన్ 6న ఉదయం 8 గంటల వరకు దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య 5364 చేరింది. గత 24 గంటల్లో 498 కొత్త కేసులు అయితే నమోదయ్యాయి. అందులో నలుగురేమో ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారిలో ఇద్దరు కేరళకు చెందినవారు కాగా మరొకరు పంజాబ్, కర్ణాటక రాష్ట్రాలకు చెందినవారు. కేరళలో అత్యధికంగా 1679 కేసులు యాక్టివ్గా ఉండగా గుజరాత్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీలు తర్వాత స్థానాల్లో ఉన్నాయి. కేసుల సంఖ్య వేగంగా పెరుగుతున్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అత్యవసర వైద్య సదుపాయాలు, ఆక్సిజన్ సహా అవసరమైన వైద్య సామాగ్రిని కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్రాల వారీగా మన కేసులు చూసుకుంటే దేశవ్యాప్తంగా క్రియాశీల కేసుల సంఖ్య 5000 దాటేసినాయి. కేరళలో అత్యధికంగా 1679, గుజరాత్లో 615, పశ్చిమ బెంగాల్ 596, ఢిల్లీలో 592, మహారాష్ట్రలో 548, కర్ణాటక 451, తమిళనాడు 221, మధ్యప్రదేశ్ 200, ఉత్తరప్రదేశ్ 205, రాజస్థాన్ 107, హర్యానా 78, ఆంధ్రప్రదేశ్ 62, బీహార్ 37, మధ్యప్రదేశ్ 36, ఛత్తీస్గఢ్ 24, ఒరిస్సా 23, పంజాబ్ 21, పుదుచ్చేరి, సిక్కింలో ఒక్కో రాష్ట్రంలో 12 చొప్పున కేసులు, అస్సాంలో 10, గోవా, జార్ఖండ్ 8, జమ్మూ కాశ్మీర్లో 7, తెలంగాణలో 5, ఉత్తరాఖండ్లో 3, చండీగఢ్లో 2, త్రిపుర, హిమాచల్ ప్రదేశ్లో చెరో కేసు అయితే రావడం జరిగింది. ఇక అరుణాచల్ ప్రదేశ్, మిజోరాంలో ఎటువంటి కేసులు నమోదు కాలేదు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లిస్ట్ అనమాట ఇది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.